హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు దోసకాయ పప్పు అండి. ఒక 10 మంది అలా తినేలాగా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఎక్కువ పప్పు. ముందుగా ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజులో కోసుకోండి, పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోండి, అప్పుడు కారం తక్కువ పట్టిద్ది. అలాగే టమాటాలు, ఇవి మనం ముందుగా పప్పులో వేసుకొని తర్వాత దోసకాయలు వేసుకోవాలి. దోసకాయ పప్పు కాబట్టి కొంచెం దోసకాయలు ఎక్కువే పడతాయి. ఆ తర్వాత ఇందులో మీరు పసుపు, కుక్కర్లో మనం పెట్టేటప్పుడు పసుపు, అలాగే ఆయిల్, అంతేనండి, ఇంకేం వేయకూడదు. మనం కుక్కర్ విజిల్ పెట్టేసేయడమే. ఇంకా ఒక విజిల్ చాలండి, ఇది పెద్ద ప్రెషర్ కుక్కర్ కాబట్టి సరిపోతుంది. ఇది ఇలా ఉడికాక కారం, అలాగే నేనేంటంటే మా కర్రీస్ పాయింట్లో మేము చింతపండుని ఉడకబెడతాం, ఎందుకంటే పప్పు నిలవ ఉంటుంది. చింతపండుని మనం బాగా గుజ్జుగా పిసుక్కొని తెరలేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇది తాలింపు. అలా ట్రై చేయండి మీరు ఒకసారి. మేము కల్లుప్పే వాడతాము, సాల్ట్ వాడము తక్కువ. ఈ మూడు వేసాగా ఇదిగో చెప్పాను కదా, చింతపండు పులుసు ఉడకబెట్టుకున్నది పోసుకోవాలి. ఉప్పు, కారం ఈ మూడు బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది కారము చింతపండు పప్పులో వేసి ఉడకబెడతారు, అలా వేయడం వల్ల పప్పు ఉడకదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చింతపండు పులుసు ఉడకబెట్టడం వల్ల పప్పు ఈవినింగ్ దాకా నిలవ ఉంటుందండి, ఒక్కొక్కసారి మార్నింగ్ దాకా కూడా ఉంటుంది. నచ్చితే లైక్ చేసేసేయండి.